Hi friends, Jawahar Nagar area double బెడ్రూమ్ల update అండి. ఈ ఏరియాలనైతే జవహర్ నగర్లో మీటర్లకన్నిటికీ నెంబర్లు వేసారండి. కరెంట్ వర్క్ అయితే అయిపోయింది. అన్ని బ్లాక్లకి మీటర్లు వేసేసిండ్రు. ఎవరి హౌస్ నెంబర్ అయితే ఉంటుందో హౌస్ నెంబరు కింద బ్లా ఏ బ్లాక్ వాళ్ళకి ఆ బ్లాక్లో కింద మీటర్ కాడ వేసేసిండ్రు నెంబర్లు. మీ హౌస్ నెంబరు మీటర్ కాడ ఉంటుంది కదా, అది మీ మీటర్ అని అర్థము. ఈ ఈరోజైతే డ్రైనేజ్ వర్క్ చేస్తున్నారండి. డ్రైనేజ్ వర్క్ అంటే అన్ ఇంతకుముందు చేసిన వర్క్ అంతా ఉంది కదా, డ్రైనేజీ ప్రతి లైన్లో డ్రైనేజీ వర్క్ ఉంది కదా, డ్రైనేజీ పైపులన్నీ ఉన్నాయి కదా, దాంట్లల్లో కుండీలల్లో మూతలు తీసి నీళ్ళు పోసి చూస్తున్నారు. వాటర్ పోస్తే పోతుందా పోతుందా లేదా అని చెక్ చేస్తున్నారు. డ్రైనేజ్ వర్క్ మొత్తం కంప్లీట్ కావాలని ఈరోజు అయితే చేస్తున్నారండి. పని అయితే చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ చిన్న చిన్నవి ఉంటే అవి కంప్లీట్ కావాలని సార్ వాళ్ళు తొందర తొందరగా చేపిస్తున్నారు. అన్ని పనులు అయితే అయిపోతున్నాయండి. కరెంట్ వర్క్ అయితే అయిపోయింది. మీటర్లు నెంబర్లు వేయడం అయిపోయింది. ప్రస్తుతం డ్రైనేజ్ వర్క్ అయిపోతే అయిపోతుందంట. ఒకటి రెండు బ్లాకులల్లో కొంచెం చిన్న వర్క్ ఉందంట, కరెంట్ వర్క్. అది కూడా కంప్లీట్ చేస్తే అయిపోతుందంట, చేపిస్తామన్నారు. మొత్తం మీద అయితే వర్క్ అయితే నడుస్తుంది. అన్ని పనులు కంప్లీట్ అవుతున్నాయి. ఈ పని వాళ్ళు సరిగ్గా తొందరగా రాకపోయేసరికి కొంచెం లేట్ అవుతుందని చెప్పారు. వారు అనుకున్న టైంకి రమ్మన్న రోజు సరిగ్గా రావడం లేదంట, దానివల్ల లేట్ అవుతుంది. ప్రస్తుతం అయితే ఇప్పుడైతే చిన్న వర్క్సే కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా ఏం పని పెండింగ్ ఏం లేకుండా అన్నీ చేసి కంప్లీట్ చేస్తున్నారు. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత సార్ వాళ్ళు చెప్తారంట. ఇప్పుడు మాత్రం ఎవరు పోవాల్సిన అవసరం ఏం లేదండి. అందరి మీటర్లకి నెంబర్లు అయితే వేసిండ్రు. వర్క్ అయితే అయిపోయింది. కరెంటు పని కూడా అయిపోయింది. ఏవైతే చిన్న పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవి మాత్రం చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు ఏం పోవాల్సిన అవసరం ఏం లేదండి. తొందరనే అయిపోతుంది. ఇంకా అన్నీ అయిపోతున్నాయి. వాటర్ కూడా పైకి ఎక్కేటట్టు క్లియర్గా లైన్ ఉంది. అందరు పోయిన తర్వాత వాటర్ ఎక్కిస్తారంట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. ఇప్పుడైతే ఎవరు పోవాల్సిన అవసరం ఏం లేదండి. సార్ వాళ్ళైతే వర్క్ ఏం పెండింగ్ లేకుండా చేపిస్తున్నారు కదా, అంతా అయిపోయిన తర్వాత కాల్ చేస్తారంట. ఇప్పుడైతే పోన అవసరం లేదు, ఎవరు పో పోకున్నా పని అయిపోతుందండి అక్కడ.
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైతే బ్లాక్లు నీట్గా కడుక్కోలేదో వాళ్ళు ఒకరొకరు ఒక్కొక్క బ్లాక్ వాళ్ళు కడిగిపించుకుంటున్నారు. ప్రస్తుతం అయితే ఈరోజు అయితే డ్రైనేజ్ వర్కే చెక్ చేస్తున్నారండి. అన్ని వర్క్స్ అన్నీ అయిపోయినాయి కానీ అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నారు. అన్నీ కంప్లీట్ ఉన్నాయా లేదా అని చెకింగ్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి.